అమ్మాయి ఒక అబ్బాయి నెంబర్ ఇచ్చింది అనుకో మాట్లాడమని, ఓ రాజీ డబ్బులు అడుగుతుందిరా నువ్వు తీసుకున్న నెంబర్ ఆడు ఒకరికి ఇస్తాడు, ఆడేమో ఆడికిస్తాడు, ఆడేమో ఆడికిస్తాడు. ప్రపంచం ఏంద్రా పిల్లలు నెంబర్ చేస్తారు.
మాకు కూడా ఇయ్యి.
చెప్పు, అది చెప్పు, నువ్వు మాట్లాడు.
కొంచెం మేడం. ఇప్పుడు అది దాని గురించి ఆ క్వశ్చన్ చెప్పాలి. ఆ క్వశ్చన్ కి ఆ క్వశ్చన్ ఇందాక అడిగిన క్వశ్చన్ మర్చిపోయావా?
చిన్ననా
కారు తెచ్చినాక చేస్తా.
కానీ అబ్బాయి చేస్తున్నాడు, కానీ అబ్బాయి అమ్మాయి ఎందుకు వెయిట్ చేయరు?
చెయ్యవు మాకు బాగా ఈ రోజుల్లో సైకిల్ కాదు, కారు
అన్న ఉంటాయన్న.
ఏంటి రీజన్ ఏంటి అంటే?
ఫ్యామిలీ
అబ్బాయిది మంచి ప్రేమ, అమ్మాయిది మంచి ప్రేమ కాదా?
అమ్మాయిదే మంచి ప్రేమ, కాదు.
అబ్బాయిది
మనసులోని 10 మంది పెడతారు.
కానీ
నీ ఫోన్ గంట సేపు లవర్కి ఇస్తావా?
ఇస్తారమ్మా.
అన్ని పాస్వర్డ్లు తీసి
నాది ఎప్పుడు నీకు?
10 నిమిషాలు కూడా ఫోన్ ఎవ్వరు ఉండరు. ఎందుకన్నా మాట్లాడతారు మళ్ళీ.
అప్పుడు ఇస్తాం.
10 నిమిషాలు ఫోన్లు అన్ని లోపల తీసి ఎప్పుడు అమ్మాయి చేతిలో పెట్టారు.
కానీ నువ్వు మళ్ళీ వీడియోలు చాలా బాగా పడుతున్నావు. నెక్స్ట్ ఇంకోటి, ఇప్పుడు ఇంకోటి ఏంటంటే
అదే
ఎక్కడికో వెళ్తారు, బయట తిరుగుతారు, ఏం చెప్పమయ్యా?
మాట్లాడండి, ఏమని చెప్తాను?
అన్న, మీ జనరేషన్ ఈ జనరేషన్ నువ్వెవరు
అన్నా అన్నా,
దన అదేంటి చెప్పు, కంటిన్యూ చెప్పు.
ఇప్పుడు మొఖాన్ని పసుపు రాసుకున్నారు, ఇప్పుడు
మేకప్ వేసుకుంటారు.
మరి ఏంటి?
మేకప్ ఉందన్న.
ఇప్పుడు లేదులే, డాన్స్ కి వెళ్తావు చూడు.
మా చెల్లి 50 లక్షలు ఇమ్మండి, మేము పెళ్లి చేస్తాం.
ఎవరికి?
ఉన్నారా? 50 లక్షలు.
కొంచెం తగ్గుతావా?
నీ కట్నం
కొంచెం తగ్గుతావా? 10 లక్షలు కొత్తవా?
వద్దు, 50 లక్షలు ఎదురు కట్నం ఇవ్వండి మా చెల్లికి. 50 లక్షలు
లేదు, మీ చెల్లి మంచి మనసున్న కుర్రోడు గురించి చూస్తుంది.
వద్దు, మాకు డబ్బు.
300 సంపాదించి పర్వాలేదు.
డబ్బొద్దు పాడొద్దు కానీ
ధన ఇప్పుడు ఈ 14వ తారీఖు గురించి నువ్వేం మాట్లాడుతున్నావు స్పెషల్ గా?
దయచేసి
యూత్ కి చెప్పవలసిన సొల్యూషన్స్, నీ వల్ల కొంతమంది చెడిపోకుండా బాగుపడతారని ఏమన్నా చెప్పగలిగావు నువ్వు?
చెప్తాను.
అందరికీ ఒకటే మంచిదే, నా ఉన్న ఫీలింగ్
మంచి మాటలు చెప్పు.
నువ్వు చెప్పరా, నెక్స్ట్ ఏం చెప్తా?
దయచేసి.